సెంట్రల్ గవర్నమెంట్ ఆఖరి రెండు డిమాండ్లకు, అదే పీసీఎస్ ఇంకా పార్లమెంట్లో సీట్లు పెంచడానికి చర్చలకు సిద్ధంగా ఉన్నప్పటికీ, మొదటి రెండు డిమాండ్లపై స్టేట్ హోదా ఇంకా సిక్స్త్ షెడ్యూల్లో చేర్చడానికి స్పష్టంగా తిరస్కరించింది. ఈ తిరస్కరణమే ప్రజలలో నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయేలా చేసింది. సుమారు ఆరేళ్ల నిరాశ, కోపం ఈ హింసకు దారితీశాయి. స్థానిక bjp మేనిఫెస్టోలో ladakh కు రాష్ట్ర హోదా ఇస్తామని వాగ్దానం చేసి ఇప్పుడు వెనుకడుగు వేయడం ప్రజలలో ఆగ్రహాన్ని పెంచింది. వాయిలెన్స్కి మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ వృద్ధులు నిరాహార దీక్షలు చేసి చనిపోయారు. అందుకే ఈ voilence ఎరప్ట్ అయింది. పోలీసులు లాఠీ చార్జ్, టియర్ గ్యాస్తో నిరసనలు అదుపు చేయడానికి ప్రయత్నించారు. ఈ ఘటనలో దాదాపు నలుగురు మరణించారు. కనీసం యాభై మందికి పైగా గాయపడ్డారు. పరిస్థితి అదుపు తప్పడంతో లేలో కర్ఫ్యూ విధించారు. ladakh రాజకీయాలపై కూడా ఈ హింస ప్రభావం చూపింది. bjp ఈ హింసకు ప్రతిపక్షాలను నిందించగా, నిరసన నాయకులు ఇది యువత సహజ సిద్ధమైన ఆవేశమని అన్నారు. ఏ రాజకీయ పార్టీలు ప్రమేయం లేదని స్పష్టం చేశారు. Impact on national security. Ladakh స్ట్రాటజికల్గా చాలా ముఖ్యమైన ప్రాంతం. ఒకవైపు చైనాతో ఎల్ఏసి border, మరోవైపు పాకిస్తాన్తో సియాచిన్, కార్గిల్ border ఉంది. ఈ ప్రాంతంలో ఇన్స్టెబిలిటీ ఏర్పడితే అది దేశ భద్రతకు తీవ్రమైన ముప్పు కలిగించవచ్చు. చైనా బార్డర్లో ఈ పరిస్థితులను ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. నిరసన నాయకులు సిక్స్త్ షెడ్యూల్లో చేర్చడం అనేది కేవలం రాజకీయ డిమాండ్ కాదని, ఇది స్థానిక జనాభా సంస్కృతిని కాపాడుకోవడానికి తప్పనిసరి అని చెబుతున్నారు. శాంతియుత మార్గాల్లో ఫలితం దక్కకపోవడంతో యువత రాడికలైజేషన్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది.